హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సుహాస్ని. Welcome to Sanatana Pooja Suhanand family. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఆఫ్టర్ లాంగ్ టైం వీడియో పెడుతున్నానండి. ఈ పప్పు మీ అందరిలో చాలామందికి తెలిసే ఉంటుందండి, అలసంద పప్పు. మామూలుగా అయితే కొంచెం బుడ్డగా ఉంటాయి కదా అలసందలు, వాటిల్లో ఇది దబ్బగా ఉంటుందండి ఈ పప్పు. అలసంద పప్పుతో వడలు చేసుకుంటే చాలా బాగుంటాయి. మనం మసాలా వడలు ఎలా చేస్తామో ఈ అలసంద పప్పుతో కూడా వడలు అలాగే చేయొచ్చండి. కాకపోతే కొంచెం పలుచుగా చేసుకోవాలి, మరీ మందంగా చేసామంటే లోపల ఉడకదు. ఫస్ట్ మనము ఈ పప్పు తెచ్చుకున్న తర్వాత ఇది చూడండి, దబ్బగా దబ్బగా ఉండేది అది. మామూలుగా అయితే ఇలా ఉంటాయి. వీటిని మనము ఉడికించి తినను కూడా తినచ్చు. ఇది చూడండి, మామూలుగా అయితే మనకి ఇలా గుండుగా ఇలా వస్తుందండి పప్పు, ఇలా గుండుగా వస్తుంది. అలాంటి పప్పు కాకుండా ఇలా దబ్బగా ఉండే పప్పు తెచ్చుకోవాలి. తెచ్చుకొని ఒక టూ అవర్స్ నానబెట్టుకుంటే చాలా బాగా ఉబ్బుతుందండి. ఉబ్బిన తర్వాత ఫస్ట్ మనము చిల్లు చిల్లులుగా ఉండే గిన్నెలో వేసుకొని వడపోసుకోవాలండి. వడపోసుకున్న తర్వాత వడపోసుకున్న తర్వాత కొంతసేపు తర్వాత దానిలో కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకోవాలి. ఎలా వేసుకోవాలి అనేది నేను మళ్ళీ చూపిస్తానండి. ప్రస్తుతానికి ఈ పప్పులో రాళ్ళు ఏమన్నా ఉంటాయేమో చూస్తూ ఉన్నాను, వేరుతూ ఉన్నాను. లేదంటే మనకి వడలు చేసినప్పుడు పంటి కింద తగిలి చాలా ఇబ్బందిగా ఉంటుందండి. కాబట్టి మనం ఇట్లా వెడల్పాటి గిన్నెలో వేసుకొని కొన్ని కొన్ని పప్పుల్ని ఇలా తీసుకుంటూ చూసుకుంటూ ఉండాలి. చూడండి, నేను ఇక్కడ వీడియో తీస్తూ ఉంటే మా పిల్లి పిల్లలు మియా మియా అని అరుస్తూ ఉన్నాయి. ఈ రెండింటికి మాత్రం నా నేనంటే భయమే లేదండి, అలాగే ఉండిపోతాయి. అక్కడ ఉన్నాయి చూడండి దూరంగా రెండు, అవైతే మరి నేను కొంచెం దగ్గరకు వస్తే చాలా పారిపోతాయి. ఇలా చూడండి, ఇదండి ఎంతలా రాయి ఉందో చూడండి ఒకసారి. ఇదండి ఈ రాయి ఉండిందండి అందులో, ఈ రాయి. కాబట్టి మనము జాగ్రత్తగా వీటిని వేరుకోవాలి. వేరుకునేసి పప్పుని నీట్గా ఒకసారి కడిగేసి నానబెట్టుకునేయాలండి. నేనైతే ఇలా ఇంకో గిన్నె పెట్టుకుంటానండి. గిన్నె పెట్టుకొని ఇక్కడ కొంచెం కొంచెం పప్పుని ఇలా చూసుకుంటూ దాంట్లో వేసుకుంటూ ఉంటాను. ఇట్లా కొంచెం కొంచెం పప్పుని దీంట్లో ఇట్లా చెక్ చేసుకొని కొంచెం కొంచెం ఇలా గిన్నెలో వేసుకుంటూ ఉండాలి.
దీనిలో వాటర్ పోసి ఇలా కొంచెం సేపు ఇలా లైట్గా కడుక్కోవాలండి. మరీ ఎక్కువ కూడా కడగకూడదు. దీనిపైన పొట్టు అలాగే ఉండాలి. పొట్టు పొట్టు పోయేంత వరకు కడగకూడదు. తర్వాత ఆ నీళ్ళు వంచేసి వేరే నీళ్ళు పోసుకున్నానండి. ఇలా చాలా పై వరకు వాటర్ పోసాను, ఎందుకనంటే ఈ పప్పు చాలా ఎక్కువగా ఉబ్బుతుంది, దీనికి ఇంకా పైకి కూడా వచ్చేస్తుందండి. అందుకని కొంచెం వాటర్ ఎక్కువ పోసుకోవాలి. పెద్ద గిన్నెలో వేసి పెట్టుకోవాలి. ఈ పప్పు మొత్తం కూడా కాలు కేజీ అండి, అంటే పావు కేజీ. దీన్ని రిమైనింగ్ ప్రాసెస్ అయితే నేను ఈవినింగ్ దీన్ని చేసేటప్పుడు మీకు షూట్ చేసి చూపిస్తానండి. తప్పకుండా చూడండి. చాలా ఈజీగా ఉంటుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కాలు కేజీ అలసంద పప్పుకి ఈ అల్లం మొత్తం సరిపోతుందండి. దీన్ని రెండు సార్లుగా వేసుకుందాము. ఫస్ట్ ఒక మూడు ముక్కలు వేసాను అల్లము. దాంతోపాటు ఒక తెల్లగడ్డ, అంటే చిన్న తెల్లగడ్డ వచ్చి ఒక తెల్లగడ్డ, దాన్ని పాయలు పాయలుగా తీసేసి ఇదండి ఇలా మిక్సీలో వేసుకున్నాను. మిక్సీలో వేసుకున్న తర్వాత కొంచెం అలసంద పప్పు వేసుకోవాలి. దాన్ని మెత్త అలసంద పప్పుతో పాటు కొంచెం పచ్చిమిర్చి కూడా వేస్తున్నానండి కారం కోసము. సన్న సన్న ముక్కలుగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇట్లా మిక్సీలో వేస్తాను. చూసారు కదండి, ఇలా బరకగా చేసుకోవాలి. కచాపచాగా అంటారు కదా, అట్లా బరకగా చేసుకోవాలి. మరీ మెత్తగా కానీ రుబ్బుకున్నామంటే సరిగా రావు. లాస్ట్లో ఏం లాస్ట్లో ఏం చేస్తానంటే ఇలా కొంచెం పప్పు తీసుకొని ఇలా వేసేస్తానండి. అంటే మధ్య మధ్యలో తగులుతూ బాగుంటుంది తినేటప్పుడు. అందులో రెండు పెద్ద ఎర్రగడ్డలు వేసుకున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాంటి రెండు పెద్ద ఎర్రగడ్డలు చిన్న చిన్నగా తరిగేసి వేసుకున్నాను. రెండు పచ్చిమిరపకాయలని చిన్న చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. దాంతోపాటుగా ఒక గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకున్నానండి. ఇవన్నిటిని కొంచెం సాల్ట్ వేసుకుని లైట్గా ఒక చిటికెడు వంట సోడా వేసుకుని కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపెట్టుకున్నాను అండి. ఇక స్టవ్ మీద నూనె పెట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవాలండి, ఎందుకంటే లోపల తొందరగా కాలదు. ఇలా వడల్లాగా ఒత్తుకొని ఆయిల్లో వేయాలండి. నేను ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఇంకో చేత్తో వడలు వేస్తూ ఉన్నాను కాబట్టి నాకు సరిగా రాలేదు. అంటే ఒక వడే వేసి చూపించాను. ఒక రౌండ్ వేసాను చూడండి వడలు. ఇప్పుడే దించాను. పైన మనకి ఇది శనగ నూనె కాబట్టి నురుగులాగా కనిపిస్తూ ఉంది. చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చాయండి.
ఇదండి కాలు కేజీ ఉద్దిపప్పు, సారీ కాలు కేజీ అలసంద పప్పుతో ఈ వడలు వచ్చాయండి. దీంతో పాటుగా ఈ స్టవ్ మీద ఉన్నాయి కదా, ఇంకా కొన్ని వడలు వచ్చాయి. నేను ఒకటొకటి వేసి చూపించలేకపోయానండి, ఎందుకంటే నేనే వీడియోని షూట్ చేస్తూ నేనే చేస్తూ ఉన్నాను. యాక్చువల్గా ఈరోజు మా వారు ఉపవాసంలో ఉన్నారండి. అంటే ప్రతి సోమవారం ఉపవాసంలో ఉంటారు. ఇంక ఈరోజు బర్త్డే వచ్చింది, అయినా కానీ ఉపవాసంలో ఉన్నారు. ఇంకా అందుకని తన కోసమని ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేస్తూ ఉన్నాను. మనకి ఎప్పుడైనా ఏదైనా పప్పు కూరలు చేసినప్పుడు నంచుకోవడానికి ఏది లేదన్నప్పుడు కొంచెం పప్పుని, అంటే మనం నిద్రలేవంగానే నానబెట్టేసామనుకోండి కొంచెం పప్పుని, కరెక్ట్గా మనకి ఒక one hour one and half అవర్కి అంతా బాగా నానిపోతుంది. కొంచెంగా మనం వడలు వేసుకునేసి క్యారీలకి అంటే లంచ్ బాక్స్కి కూడా పెట్టొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ వడలకి కాంబినేషన్ తెల్లగడ్డ కారం అండి. తెల్లగడ్డలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో కొంచెం కారము, కొంచెం ఉప్పు వేసి, కొంచెం నిమ్మరసం పిండి, కొంచెం వాటర్ వేసి కలిపి కలుపుకోవాలండి. దాని తర్వాత కొంచెం నెయ్యి వేసుకోవాలి. చాలా కారంగా ఉంటుంది, అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి దీనిలో కాంబినేషన్గా తీసుకుంటే. ఇది ఈరోజు చిన్న వీడియో అండి. మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you.